Hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇంట్లోనే చక్కగా స్టవ్ పైన బ్రెడ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, ఫ్లఫీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. అందులో మిల్క్ వేసుకోవాలండి. పాలను వేసుకున్న తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ దాకా షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ పాలు అనేవి వెచ్చగా ఉండాలండి, బాగా వేడిగా ఉండాలి పాలు అనేవి. ఇలా కలుపుకోవాలి, షుగర్ అంతా కరిగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు అనేవి గోరువెచ్చగా అయిన తర్వాత ఫోర్ టూ టేబుల్ స్పూన్ దాకా ఈస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాము. ఇక్కడ మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను ఎంత ఈస్ట్ అనేది ఎలా అయిందో. ఇలా అయిన తర్వాత మనం ఇలా అయితేనే, పొంగుతేనే ఈస్ట్ అనేది కరెక్ట్ ఉన్నట్టు, లేదు పొంగలేదు అని అనుకుంటే ఈస్ట్ పాడైపోయినట్టు. ఇప్పుడు ఇందులో నేను మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ అనేది ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. షుగర్ ఎంత వేసుకుంటే మిల్క్ పౌడర్ అంతే వేసుకోవాలి, అంతే టేస్ట్గా ఉంటాయి. మిల్క్ బ్రెడ్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, కానీ నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండితో చేస్తున్నాను. మా పిల్లలకైతే రెగ్యులర్గా ఎప్పుడు ఇలాగే చేసి చేసిస్తాను. దీనిపైన జామ్ కానీ మనం హల్వా కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బ్రెడ్తో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం మొత్తం కలుపుకోవాలి. ఇందులో వాటర్తో అయినా కలుపుకోవచ్చు, లేదు అని అనుకుంటే మిల్క్ ఉంటే మిల్క్తో అయినా కలుపుకోవాలి. నేను మొత్తం మిల్క్తో చేస్తున్నాను, మిల్క్ బ్రెడ్ కాబట్టి నేను మిల్క్తోనే కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. మనం చపాతీ కొద్దిగా చపాతీ ఎలా కలుపుకుంటామో దానికన్నా కొద్దిగా ఎక్కువే కలుపుకోవాలి మెత్తగా. ఇక్కడ చూడండి, మనం ఎలా ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో ఈ కంటిట్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తుంది. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అదే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పొరలు పొరలుగా రావాలి, బబుల్స్ రావాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా బటర్ లేదా ఆయిల్ అన్న వేసుకొని, నేను ఇక్కడ ఆయిల్ వాడుతున్నాను, ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకొని, మీకు టైం ఉంటే వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. దీన్ని అసలే టచ్ చేయకూడదు. చూడండి, మా పాపను అయితే అసలు ఎప్పుడు చేసిస్తావు మమ్మీ అని మొత్తం దాన్ని కదుపుతూనే ఉంది. చూడండి, నేను ఇక్కడ ఫ్లఫీగా పొంగినప్పుడు చూపించలేకపోయాను. మా పాపనైతే ఊకే కలపడం కలుపుతూ ఉంది, అందుకే అది పొంగలేదు. ఇలా వన్ అవర్ తర్వాత దీన్ని మనం ఇలా సైడ్లని ఎడ్జెస్ని ఇలా చేసుకుంటూ నెమ్మదిగా క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా నెమ్మదిగా ఫోల్డ్ చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా నెమ్మదిగా అనుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా నొక్కుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది పాలల్లో కానీ లేదా మనం బ్రెడ్ హల్వా కానీ జామ్ కానీ ఇవన్నీ పెట్టుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఏవైనా చేసుకొని తినేయచ్చు. చూడండి నేను ఎలా చేస్తున్నానో ఇదే విధంగా ఈ షేప్లో చేసుకోవాలి. కొద్దిగా బటర్ రాసుకుంటూ నెమ్మదిగా ఇలా చేసుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేసుకోకూడదు. మనకి ఎక్కడ క్రాక్స్ లేకుండా ఈ విధంగా చేసుకోవాలి. క్రాక్స్ ఉంటే మనకు బ్రెడ్ చేసేటప్పుడు పగుళ్ళు వస్తాయి. ఇలా బ్రెడ్ బౌల్లో మొత్తం ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ పిండిని అందులో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇది అనేది పొంగుతుంది. ఇలా పొంగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నేను బౌల్లో పెట్టుకుంటున్నాను, బ్రెడ్ బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి దీనికి. ఇప్పుడు తడి బట్టతో దీనిపైన కప్పుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. చూడండి పొంగింది. నాకు ఇక్కడ క్రాక్స్ వచ్చాయి, ఎందుకంటే మా పాప ఊకే దాన్ని ముట్టుకుంటూనే ఉంది. తాపు ఒకసారి తీసుకుంటూ తన ఎప్పుడు మమ్మీ ఎప్పుడు చేస్తావు అనుకుంటా అయిందా అయిందా అనుకుంటా వెళ్ళి చూసింది కాబట్టి ఇలా అయిపోయింది. ఇలా మొత్తము మనం పాలతో మొత్తం ఇలా పైన చేసుకోవాలి, పైన అప్లై చేసుకోవాలి. పాలు అప్లై చేయడం వల్ల కలర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి బౌల్ని. చూడండి ప్రీ హీట్ అయిన తర్వాత మనం ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి. ఇందులో సైడ్లు అడ్జస్ట్ దానికి బా ప్యాన్కు ఆనకుండా పెట్టుకోవాలి. ఆనిందంటే అడగంటుతాయి, బ్రెడ్ అడగంటుతుంది త్వరగానే హీట్ వల్ల. ఇలా ఒక మూత పెట్టుకొని దానిపైన ఏదన్నా వెయిట్ ఏదన్నా పెట్టుకోవాలి. లేదు అనుకుంటే కరెక్ట్ ఉంటే అలాగే పెట్టుకోవాలి. చూడండి ఇలా నేను ఒక ఫార్టీ మినిట్స్ దాకా పెట్టుకున్నాను. ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఒక పుల్లతోటి ఇలా చూడండి ఏం అంటట్లేదు, అంటే బ్రెడ్ కరెక్ట్ అయినట్టు. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ తడిబట్ట వేసి పక్కన పెట్టుకోవాలి. మిల్క్ అప్లై చేసి నేను స్టవ్ పైన పెట్టినప్పుడు మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేస్తూ మిల్క్ పైన అప్లై చేస్తూ ఉన్నాను. ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి అలా two minutes apply two times apply చేశాను. చూడండి ఎంత చక్కగా వస్తుందో. సైడ్లకు నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. అచ్చం మనం బయట తీసుకునే బ్రెడ్ లాగానే ఉంది, బేకరీలలో తీసుకునే బ్రెడ్ లాగానే ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఇక్కడ నేను మిల్క్ అప్లై చేసి తడిబట్ట వేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి కట్ చేసి చూపిస్తున్నాను. మా పిల్లలైతే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలైతే రెగ్యులర్గా ఇదే తింటారు, బ్రెడ్ ఇంట్లో చేసిన బ్రెడ్డే తింటారు వాళ్ళైతే. కొంచెం వేడిగా ఉంది, నేను తడిబట్టతో పట్టుకొని ఇలా కట్ చేస్తున్నాను.
మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు టైం ఉంటే దీన్ని ఒక కవర్లో పెట్టి పెట్టామంటే వన్ వీక్ వన్ వీక్ లేదా టూ డేస్ దాకా వన్ వీక్ దాకా స్టోర్ ఉంటుంది. కానీ టూ డేస్లోనే అయిపోతాయి. మా ఇంట్లోనైతే టూ డేస్లోనే అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా కానీ బ్రెడ్ కావాలి అని అడుగుతుంది మా పాప. బ్రెడ్డే తింటుంది మా పాప ఎక్కువ శాతం అయితే ఇలా. అందుకే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను నేను బ్రెడ్ ఇంట్లోనే. మా పిల్లలైతే మా పిల్లలైతే న్యూట్రిల్లా పెట్టుకొని చాలా ఇష్టంగా తింటారు ఈ బ్రెడ్. హెల్త్కి హెల్త్, గోధుమ పిండితో చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మా పిల్లలకైతే న్యూట్రిల్లా పెట్టిస్తున్నాను మార్నింగ్ టైంలో. వాళ్ళకి స్కూల్ టైం అవుతుంది కాబట్టి స్కూల్కి పంపించడానికి అయితే నేను ఇలా బ్రెడ్కు న్యూట్రిల్లో పెట్టి స్కూల్కి పంపిస్తాను. ఇప్పుడు పిల్లలకి హాఫ్ డే కదా స్కూలు, ఇంట్లో ఏమైనా టిఫిన్ చేసి పిల్లలకు ఇది కూడా నేను పంపిస్తాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చూడండి, నేను ఈ న్యూట్రిల్లా కూడా ఇంట్లో ప్రిపేర్ చేశాను. న్యూట్రిల్లో కూడా నా నా ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి, న్యూట్రిల్లాది కూడా ఉంటుంది. చాలా ఈజీగా చేయవచ్చండి ఇంట్లోనే. పిల్లలకు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. చూడండి మా పిల్లలు ఎంత చక్కగా తింటున్నారో. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for.